Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ప్రతిరోజు కూడా మనం యూట్యూబ్ ఛానల్లో హిస్టరీ, పాలిటీ, ఎకానమీకి సంబంధించి as well as current affairs కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. మీకు పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలి, టాపిక్ వైజ్గా మొత్తం theory explanation along with material కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీకి సంబంధించినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ మీకు డిఫరెంట్ వ్యాలిడిటీస్తో మీకు అందుబాటులో ఉంటాయి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేస్తే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా కోర్సెస్ ఉంటాయన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. బాటకం, వేతనం, వడ్డీ రేట్లు పెరిగినప్పుడు ఉత్పత్తిదారులు లాభాలను పెంచుకోవడం కోసం ప్రయత్నిస్తే దానివల్ల పెరిగే ద్రవ్యోల్బణాన్ని ఏమంటారంట? సో ఇక్కడ ఏంటంటే ఈ క్వశ్చన్ అంటే మనకి ఓకే ఆప్షన్స్ ఆన్సర్ చెప్పిన తర్వాత మనం డిస్కస్ చేద్దామండి. Okay, skewflation, ratchet inflation, reflation and markup inflation అండి. సో దీని ఆన్సర్ వచ్చేసి మనకి మార్కప్ ఇన్ఫ్లేషన్ అనమాట. ఏంటి అసలు మార్కప్ ఇన్ఫ్లేషన్ అంటే అర్థం ఏంటంటే అంటే మనకి ఇప్పుడు మనకి ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ అని చెప్పేసి మనకి నాలుగు ఉంటాయి కదా. ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ ఏంటంటే నాలుగు అంటే మనకి ఒకటి భూమికి బాటకం. ఓకే, భూమికి బాటకం అంటే హౌస్ కన్మ అంటే మనకి ల్యాండ్కి వచ్చేసి రెంట్ ఉంటుంది అనమాట. రెంట్ని మనం బాటకం అంటాం. అలాగే లేబర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వేజెస్ ఇస్తారనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి క్యాపిటల్కి వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్లు అనమాట. అలాగే ఎవరో ఒక ఎంటర్ప్రీనర్ ఇవన్నీ చేస్తారు కాబట్టి ఆ ఎంటర్ప్రీనర్ అనమాట ఈ మూడింటిని ఉపయోగించి ప్రోడక్ట్లు తయారు చేస్తారు, గూడ్స్ are services తయారు చేస్తారనమాట. అయితే ఈ మూడు పెరగడం వలన అంటే ఏంటి, రెంట్ పెరిగిపోవడం వలన, అట్ the same time ఏంటంటే వేజెస్ పెరిగిపోవడం వలన, అలాగే క్యాపిటల్ యొక్క ఇంట్రెస్ట్ రేట్లు పెరిగిపోవడం వలన ఎంటర్ప్రీనర్ ఏం చేస్తారంటే మరి ఇవన్నీ పెరిగినప్పుడు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు రా మెటీరియల్స్ తెచ్చి కాబట్టి వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇంకొంచెం ఎక్స్ట్రా అనమాట దాని మీద వేస్తారనమాట, ప్రాఫిట్ కోసం, అంటే లాభాల కోసం ప్రాఫిట్ వేస్తారనమాట. యాక్చువల్ ప్రాఫిట్ కోసం ఇంకొంచెం ఎక్స్ట్రా మనీ వేస్తే దానివలన వచ్చే ఇన్ఫ్లేషన్ ఏమంటారంటే మార్కప్ ఇన్ఫ్లేషన్ అంటారండి. మార్కప్ ఇన్ఫ్లేషన్ అంటే అర్థం ఏంటండి అంటే ఓకే, ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్స్ సింపుల్గా చెప్పాలంటే ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్స్ పెరగడం వలన వచ్చే ఇన్ఫ్లేషన్ మనం మార్కప్ ఇన్ఫ్లేషన్గా చెప్తాం అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇక్కడ తీసుకుంటే ఆర్థిక వ్యవస్థలో ఓకే అంటే అన్ని రకాల వస్తువులు ధరలు పెరగకుండా, ఓకేనండి, ఎకనామిక్ సిస్టంలో అనమాట అన్ని రకాల వస్తువుల యొక్క ధరలు పెరగకుండా కేవలం కొన్ని రకాలు మాత్రమే పెరుగుతుంటే అంటే ఆ సందర్భానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి రెయినీ సీజన్ కాబట్టి రెయిన్ కోట్స్ ఉన్నాయి, రెయిన్ కోట్స్ తలకి డిమాండ్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే వింటర్ సీజన్ వస్తే వింటర్ కోట్స్ యొక్క డిమాండ్ ఎక్కువ ఉంటుంది. సమ్మర్ వచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఏసీలు బాగా పెరుగుతాయి అనమాట యాక్చువల్లీ రేట్లు, లేదా ఇన్వర్టర్లు పెరుగుతాయి అనమాట. సో సందర్భాన్ని బట్టి సీజన్ బట్టి ఏంటంటే కొన్ని ప్రొడక్ట్ల యొక్క రేట్లు అనేవి భారీగా పెరిగాయి అనుకోండి ఎగ్జాంపుల్, ఆ టైంలో వచ్చేటటువంటి ఇన్ఫ్లేషన్ ఏమంటారంటే స్కూఫ్లేషన్ అంటారనమాట యాక్చువల్లీ. సో ఆర్థిక వ్యవస్థలో కేవలం కొన్ని రకాల వస్తువులు మాత్రం పెరుగుతూ ఉంటే దాన్ని ఏమంటారంటే ద్రవ్యోల్బణం పెరిగితే దాన్ని స్కూఫ్లేషన్ అంటారండి. సో ద్రవ్యోల్బణం అంటే అర్థం ఏంటి? ద్రవ్యోల్బణం అనేది మనకి రెండు రకాలుగా వస్తుంది. ఒకటి సప్లై అనేది తక్కువగా ఉండి డిమాండ్ ఎక్కువ ఉంటే, అంటే పది మంది ఉన్నారు వస్తువులు ఆరే ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్, అప్పుడు ఏమవుతుందంటే దాని వాల్యూ పెరుగుతుంది అనమాట, వస్తువులకు వాల్యూ పెరుగుతుంది. అలా కాకుండా పద్నాలుగు మంది ఉన్నారు, పది వస్తువులే కావాలి, నాలుగు మిగిలిపోయాయి అనుకోండి, ఆటోమేటిక్గా దాని ప్రైస్ అనేది తగ్గించడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. మరి రెండో కారణంగా ఎలా పెరుగుతుందంటే మార్కెట్లో క్రెడిట్ అనేది పెరిగిపోవడం వల్ల, అంటే విపరీతంగా మనీ ఫ్లో అనేది మార్కెట్లో పెరిగిపోవడం వల్ల వచ్చేది కూడా మనకి ఇన్ఫ్లేషన్ వస్తుందన్నమాట. ఎందుకంటే అందరి దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి Everybody tries to okay take the products అనమాట యాక్చువల్లీ. సో ఆ పోటీతత్వం పెరుగుతుంది. ఆ పోటీతత్వం అనేది డబ్బులు ఎక్కువ మంది ఉన్నప్పుడు, డబ్బులు అందరి దగ్గర ఉన్నప్పుడు పోటీతత్వం పెరుగుతుంది, ఆటోమేటిక్గా ఓకే ఉన్నటువంటి ప్రోడక్ట్లు ఏవైతే ఉంటాయో వాటికే ఓకే మనీ అనేది ప్రైస్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇలా కూడా మనకి ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. సో ఇలా ఇన్ఫ్లేషన్ తగ్గించడం కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే మనకి Monetary Policy అనౌన్స్ చేస్తుంది. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే మనకి ఫిస్కల్ పాలసీని అనౌన్స్ చేస్తుంది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రైట్, నెక్స్ట్ చూద్దామండి, ఎల్పీక్యూ విధానాన్ని ఏ చట్టం ద్వారా అమలు చేస్తారంటే యాక్చువల్లీ. సో ఎల్పీక్యూ విధానం అంటే ఏంటంటే చాలామంది ఎల్పీజీ అనుకుంటారు, సడన్గా ఎగ్జామ్లో రాసినప్పుడు కూడా జాగ్రత్త చూసుకోవాలి, ఎల్పీక్యూనా ఎల్పీజీనా. ఎల్పీజీ అనేవి ఏంటంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, నెక్స్ట్ గ్లోబలైజేషన్ అనేవి రిఫార్మ్స్ అనమాట. నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో వచ్చాయి. మరి ఎల్పీక్యూ అనేది ఏంటంటే అంటే మనకి ఓకే లైసెన్స్ పెర్మిట్ కోటా అనమాట. సో ఏంటో చూద్దాం ఒకసారి, ఏ చట్టం ద్వారా అమలు చేస్తారంటే ఒకటి nineteen hundred fifty one I R D A act, I D R A act, sorry అండి ఐడిఆర్ఏ యాక్ట్నా. అంటే ఐడిఆర్ఏ యాక్ట్ అంటే అర్థం ఏంటంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రెగ్యులేషన్ యాక్ట్ అనమాట. యాక్చువల్లీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ పారిశ్రామిక తీర్మానం ద్వారా చేస్తారా, లేదా ఎంఆర్టీపీ చట్టమా, లేదా మోనోపలిక్ రిస్ట్రిక్షన్స్ ట్రేడ్ పాలసీనా, లేదా ఫెమా, ఫెమా అంటే ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ అనమాట. మరి దేని ద్వారా చేశారంటే ఓకే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో వచ్చినటువంటి ఐడిఆర్ఏ యాక్ట్ ద్వారా వచ్చారనమాట. సో ఏంటి లైసెన్స్ అంటే ఫస్ట్ అంటే పరిశ్రమ యొక్క స్థాపనకు అనుమతిస్తారండి, ఫస్ట్ లైసెన్స్ ఇస్తారనమాట. ఓకే, అంటే ఎవరైనా ఇండస్ట్రీని స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ పర్మిషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో అలా ఏంటంటే ఫస్ట్ లైసెన్స్ ఇస్తారు. రెండోది ఏంటంటే పర్మిషన్ అనమాట, ఉత్పత్తి ప్రారంభించడానికి గవర్నమెంట్ ఇచ్చే అనుమతి అనమాట. అంటే ఫస్ట్ పరిశ్రమను స్థాపించడానికి అనుమతిస్తారు, రెండోది ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి, గూడ్స్ అండ్ సర్వీసెస్ లేదా అంటే గూడ్స్ లేదా సర్వీసెస్ యొక్క ప్రొడక్షన్ ప్రారంభించడం కోసం అనమాట ఇస్తారనమాట. మూడోది వచ్చేసి కోటా. ఓకే, ఎంత ఉత్పత్తి చేయాలనే పరిమాణాన్ని అంటే ఓకేనండి ఆ లిమిట్ అనమాట ఉంటుందన్నమాట. ఇది మాత్రమే ఎల్పీకే అనమాట యాక్చువల్లీ. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అంటే పరిశ్రమ స్థాపించడానికి అనుమతిస్తారు. ఓకే, ఫస్ట్ అది లైసెన్స్. రెండోది పెర్మిట్ అంటే అర్థం ఏంటంటే ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి ఇస్తారనమాట యాక్చువల్లీ. అంటే కంపెనీ పెట్టుకోవడానికి, ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి. నెక్స్ట్ ఎంత పర్మిట్లో మాత్రం అంటే ఎంతకంటే ఎక్కువ చేయకూడదు ప్రొడక్షన్ అనేది అనమాట ప్రభుత్వం నిర్ణయిస్తుంది. మరి దీనివల్ల ఏమవుతుంది, లిమిటేషన్స్ పెరిగిపోతున్నాయి ఇక్కడ కదా. ఎప్పుడైతే మనకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయో, లిమిటేషన్స్ ఉంటాయో ఆటోమేటిక్గా ప్రొడక్షన్ తగ్గిపోతుంది. కాబట్టి ఆల్రెడీ లిమిటేషన్స్ లేనటువంటి దేశాలకు అనమాట ఇన్వెస్ట్మెంట్లు వెళ్ళిపోతుంది అనమాట యాక్చువల్లీ. సో మనకి ఇండియాలో నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో వచ్చినటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రెగ్యులేషన్ చట్టం ద్వారా మనకి ఈ లైసెన్స్ పర్మిట్ కోటాను తెచ్చారండి. తర్వాత కాలంలో ఇవన్నీ ఎత్తేసారు. నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో ఏం చేశారంటే మనకి పూర్తిగా ఇలాంటివన్నీ తీసేసి లిబరలైజ్ చేశారనమాట. లైసెన్సింగ్ పాలసీ ఏదైతే ఉందో దాన్ని సరళీకరణ చేయడం జరిగింది. అంటే చాలా తొందరగా లైసెన్సులు ఇవ్వడం, అలాగే ఉత్పత్తి ఏదైతే ఉంటుందో దానికి లిమిట్ ఏమి పెట్టకుండా ఉండటం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే ఫ్లో పెరిగింది, మనీ ఫ్లో పెరిగింది అనమాట. నెక్స్ట్ ప్రైవేటైజేషన్. ప్రైవేటైజేషన్ అంటే అర్థం ఏంటి, ఏదైతే ప్రభుత్వ రంగ కంపెనీల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ షేర్ ఉంటుందో దాన్ని ఏం చేస్తారంటే ప్రైవేట్ కంపెనీలకి ఇవ్వడం జరిగింది అనమాట. సో దీనివల్ల ఏంటి, డిజిన్వెస్ట్మెంట్ అనే కాన్సెప్ట్ వచ్చింది. సో ప్రైవేటైజేషన్ జరిగింది. అలాగే గ్లోబలైజేషన్ అంటే మన యొక్క ఇండియన్ ప్రొడక్ట్లు కానీ లేదా ఇండియన్ రూపీని కానీ గ్లోబలైజ్డ్గా చేయడం కోసం మనకి కొన్ని రిఫార్మ్స్ తీసుకున్నారండి. సో పివి నరసింహారావు గారు అలాగే మన్మోహన్ సింగ్ గారి టైంలో వచ్చినటువంటి రిఫార్మ్స్ అవి. మరి తర్వాత తీసుకుంటే నైన్టీన్ ఓకే ఐడిఆర్ఏ చట్టం ప్రకారం తీసుకుంటే ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఐడిఆర్ఏ చట్టం ఆధారంగా ప్రైవేట్ పరిశ్రమలకు అత్యంత కఠినమైనటువంటి విధానాలు అమలు చేశారు. విశ్లేషకులు అంటే కొంతమంది ఎకనామిస్టులు ఈ పద్ధతిని ఏమన్నారంటే ఎల్పీక్యూ ఇన్స్పెక్టర్ రాజ్ పెర్మిట్ అని అన్నారనమాట. అంటే పెర్మిట్ రాజ్ అని అన్నారు, లేదా ఇన్స్పెక్టర్ రాజ్ అని కూడా వ్యవహరించారు దీన్ని. సో లైసెన్సు పెర్మిట్లను దేశంలో ప్రముఖ పారిశ్రామిక కుటుంబాలు రాజకీయ పలుగడుతో మాత్రమే ఓకే పొందుతూ వాటిని ఆర్థిక కేంద్రీకరణ ఏకస్వామ్య ధోరణి యొక్క ఇవి ప్రారంభం. అంటే ఇవి కొంతమందికి మాత్రమే ఎలిజిబిలిటీ ఉండేది యాక్చువల్, అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనమాట. కొంతమంది ఇండస్ట్రియలిస్టులు మాత్రమే ఓకే దీన్ని ఉపయోగించుకున్నారని చెప్పేసి కూడా ఉన్నదనమాట. మరి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో హజారే కమిటీ ఏం చే చెప్పిందంటే లైసెన్స్ విధానాల గల లోపాలను విశ్లేషించింది, దానికి గల కారణాలు ఏంటనే. తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే సిక్స్టీ సెవెన్లో మరొక కమిటీ వేస్తారండి, ఇదే దత్ కమిటీ అనమాట. ఈ దత్ కమిటీ మనకి ఎంఆర్టీపీ చట్టాన్ని సజెస్ట్ చేసింది. ఫస్ట్ ఏం చేస్తారంటే హజారే కమిటీని వేస్తారనమాట. సో మనందరికీ తెలిసిన హజారే కమిటీ ఏంటి, పద్నాలుగు బ్యాంకులు నేషనలైజ్ చేయమని చెప్పిన కమిటీ కూడా మనకి హజారే కమిటీ అనమాట. మరి అరవై ఏడులో ఓకేనండి సొబ్మిల్ దత్ కమిటీ కూడా వేశారండి. ఈ కమిటీ ఏంటంటే ఎంఆర్టీపీ చట్టాన్ని మనకి సిఫార్సు చేస్తుంది. దీని ప్రకారం ఏంటంటే నూతన పారిశ్రామిక లైసెన్సింగ్ విధానాన్ని ప్రవేశపెట్టాలి, అంటే ఏది కమిటీ ఇచ్చిన రికమెండేషన్స్. రెండోది మోలో okay monopolistic restrictive trade policies చట్టం పెట్టాలి, అంటే ఒకలే ఉండకూడదు. ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, ఏదైతే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో ఇండస్ట్రియలిస్టులు కనుక పెట్టుకున్నటువంటిది ఉంటుందో అలా మోనోపోలీ కాకుండా రిస్ట్రిక్ట్ చేయాలన్నమాట కొంతవరకు. నెక్స్ట్ మూడోది జాయింట్ సెక్టర్ అండి, అంటే అందరికీ ఎక్కువ ఛాన్స్ ఇవ్వాలనేది మోనోపోలీకి చెప్తుంది యాక్చువల్లీ. అంటే రిస్ట్రిక్షన్ చెప్తుంది ఏంటంటే ఇప్పుడు ఒక లిమిట్ పెట్టేస్తారనమాట, అంటే పలానా వ్యాపారస్తులు వంద కోట్ల వరకు మాత్రం పెట్టాలి ఇందులో, అప్పుడు వేరే వాళ్ళకి ఛాన్స్ వస్తుంది అనమాట యాక్చువల్లీ, అంటే డీసెంట్రలైజ్ అవుతుంది అనమాట. రెండోది జాయింట్ సెక్టర్ అండి, ఉమ్మడి రంగ విధానాన్ని అనుసరించాలి. ఓకే, దత్ కమిటీ రికమెండేషన్స్ మేరకు ఓకేనండి మోసపూరిత వ్యాపార ధోరణి నియంత్రించడం కోసం ఇరవై కోట్లకు మించి ఇరవై ఐదు కోట్లకు మించి నా ఆస్తులు ప్రైవేట్ కంపెనీలపై ఎంఆర్టీపీ చట్టాన్ని ప్రవేశపెట్టారు. సో చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే భారీ ప్రైవేట్ కంపెనీల కొనుగోలు మరియు విలీనం వంటి అంశాలకు ఎంఆర్టీపీ యొక్క అనుమతి అవసరం. అంటే ఏదైనా సరే పెద్ద పెద్ద ప్రైవేట్ కంపెనీలు కొనుక్కోవడం కానీ లేదా ఉన్న కంపెనీలో విలీనం చేసుకోవడానికి ఖచ్చితంగా ఎంఆర్టీపీ యొక్క ఓకే పర్మిషన్ అనేది కావాలని చెప్పేసి కొన్ని రూల్స్ అయితే మనకి పెట్టడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడా. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆపరేషన్ ఫ్లడ్ అనేది ఏ ప్రణాళికలో ప్రారంభించారు? చూడండి ఆప్షన్స్ చూద్దాం. Fifth plan, sixth plan, third plan and fourth plan అండి. చూడండి ఆపరేషన్ ఫ్లడ్ ఫ్లడ్ అంటే అర్థం ఏంటండి అంటే మనకి ఓకే వైట్ రెవల్యూషన్ అండి, అంటే పాల ఉత్పత్తి అనమాట. యాక్చువల్లీ భారతదేశంలో మనకి ఓకే రెండు రకాలు వచ్చాయన్నమాట. ఒకటి గ్రీన్ రెవల్యూషను, రెండోది వైట్ రెవల్యూషన్ అండి. సో గ్రీన్ రెవల్యూషన్ ఏంటంటే అంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో ప్రణాళిక సెలవులో మనకు తీసుకొచ్చారనమాట, ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడం కోసం. మరి పాల ఉత్పత్తిని పెంచడం కోసం తీసుకొచ్చింది ఆపరేషన్ ఫ్లడ్ అండి. వర్గీస్ కురియన్ గారు తీసుకొచ్చారు దీన్ని. ఓకే, మనకి ఎంఎస్ స్వామినాథన్ గారు అయితే గ్రీన్ రెవల్యూషన్, వర్గీస్ కురియన్ గారు అనమాట మనకి నాలుగో ప్రణాళిక కాలంలో, అంటే నైన్ నాలుగో ప్రణాళిక ఎప్పటి నుంచి సిక్స్టీ నైన్ నుండి సెవెంటీ ఫోర్ అండి. సో దీనికోసం మనకి అమూల్ అనే సంస్థ కూడా స్టార్ట్ అయిందండి. అమూల్ అంటే మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. అమూల్ అంటే ఆనంద్ మిల్క్ యూనిట్ లిమిటెడ్ అనమాట. ఆనంద్ అనే గ్రామంలో ప్రారంభించారు, యాక్చువల్లీ గుజరాత్లో ఉంది అది యాక్చువల్లీ. ఓకేనండి. సో మరి అలాగే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అయితే మోస్ట్లీ నాకు తెలిసి హర్యానాలో ఉంది ఇక్కడ మనకి. ఓకే, సో ఇలా మనకి ఫోర్త్ ప్రణాళికలో అలాగే ప్లాన్ హాలిడేలో ఏం చేస్తారంటే గ్రీన్ రెవల్యూషన్, వైట్ రెవల్యూషన్ మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. మరి వైట్ రెవల్యూషన్ క్షీర ఉత్పత్తి ఏదైతే ఉందో దీన్ని ఏమంటారంటే మనకి ఆపరేషన్ ఫ్లడ్గా పిలుస్తారు. చాలా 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 ఇంపార్టెంట్ ఇది. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి.
రైట్, చూడండి, ఫస్ట్ కార్బన్ ట్రేడింగ్ ఎక్స్చేంజ్ అనేది ఎక్కడ ఉందంట. ఓకే, మొట్టమొదటి కార్బన్ ట్రేడింగ్ ఎక్స్చేంజ్ ఏంటి? కార్బన్ ట్రేడింగ్ ఎక్స్చేంజ్ దీని గురించి డీటెయిల్గా చూద్దాం మనం. ఆప్షన్స్ చూద్దాం. First America, China, New Zealand and France అండి. ఆన్సర్ వచ్చేసి మనకి చైనా అనమాట. ఓకే, కార్బన్ ట్రేడింగ్ అంటే అర్థం ఏంటండి అంటే మనకి ఏదైతే కర్బన ఉద్గారాలు ఉంటాయో ఒక చట్టం ఉంది యాక్చువల్లీ. ఓకే, ఆ చట్టం ఏంటో కూడా చెప్తాను మీకు. చట్టం అంటే ఏంటంటే ఒక అగ్రిమెంట్ అనమాట యాక్చువల్లీ. సో ప్రతి దేశానికి కూడా కొన్ని లిమిట్ ఇస్తారనమాట కార్బన్స్, అంటే మీరు ఎంతవరకు కార్బన్ ఉత్పత్తి చేసుకోవచ్చు అని. కొన్ని దేశాలు ఏం చేస్తారంటే ఆ మాత్రం కార్బన్ ఉత్పత్తి కూడా చేయవు, ఎందుకంటే అక్కడ ఇండస్ట్రీలు తక్కువ ఉండడం వల్ల. వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఆ రైట్స్ని వేరే దేశానికి ఇచ్చేయచ్చు అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక చిన్న దేశం ఉంది, అక్కడ కర్బన ఉద్గారాలు ఉత్పత్తి అవ్వట్లేదు, కానీ ఈ అగ్రిమెంట్లో ఉన్నారు వీళ్ళు. సో వాళ్ళు ఏం చేశారు, సో మాకంత కర్బన ఉత్ప ఉద్గారాలు ఉండవు కాబట్టి మేము ఏం చేస్తామంటే ఆ లిమిట్ అనేది వేరే దేశానికి మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాం అని కూడా ఉంటుంది యాక్చువల్లీ ప్రొసీజర్. చూడండి, ఇక్కడ ప్రతి దేశం కూడా ఓకే తనకు కేటాయించినటువంటి కర్బన ఉద్గారాలకు మించి విడుదల చేయకూడదు అనమాట. అంటే మోర్ దెన్ ఏంటి ఎమిషన్స్, ఏదైనా సరే ఇండస్ట్రీ స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది. సో కార్బన్ డైఆక్సైడ్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో ఎన్విరాన్మెంట్కి చాలా ప్రాబ్లం వస్తుంది యాక్చువల్లీ. అయితే చెట్లు ఉంటే పర్వాలేదు, చెట్లు కొట్టేస్తే ఎందుకు నష్టం, ఏంటి నష్టం అని అడిగితే చెట్లు ఏం చేస్తాయంటే కార్బన్ డైఆక్సైడ్ని అబ్జర్వ్ చేసి మనకి ఫ్రెష్ ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి అనమాట. ఎప్పుడైతే చెట్లు ఉండవో ఏమవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ అనేది డైరెక్ట్గా మన యొక్క పబ్లిక్ లైఫ్లోకి వచ్చేస్తే ఏమంటే అది ఒక విషవాయువుగా మారిపోతుంది అనమాట యాక్చువల్లీ. సో దానివల్ల ఏమవుతుందంటే వాతావరణానికి ఎఫెక్ట్ అండ్ పబ్లిక్ కూడా ఎఫెక్ట్ అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి చెట్లు ఎక్కువ పెంచడం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ ఇండస్ట్రీస్ ఉన్నప్పటికీ కూడాను ఆ ఎమిషన్స్ అనేది ఆ కార్బన్ డైఆక్సైడ్ మన చెట్లు ఏవైతే ఉన్నాయో అబ్జర్వ్ చేస్తాయి కాబట్టి కొంతవరకు మనకి ఉపశమనం లభిస్తుంది అనమాట. మరి ఆ తక్కువగా విడుదల చేసే దేశం తమ యొక్క మిగులు హక్కులను ఇతర దేశాలకు కూడా విక్రయించవచ్చు అనమాట. ఉదాహరణకు నేపాల్ ఉంది, దానికి వంద టన్నుల కార్బన్ డైఆక్సైడ్ హక్కుల్ని కేటాయించారు, కానీ వాస్తవంగా ఎనభై టన్నులు మాత్రమే విడుదల చేస్తుంది. మిగతా ఇరవై టన్నులు ఏం చేస్తుంటే ఇతర దేశాలకి ఓకేనండి అమ్మేస్తుంది అనమాట యాక్చువల్లీ. దీన్నే ఓకే ట్రేడింగ్ ఎక్స్చేంజ్ పాలసీ ద్వారా చేస్తారు. అంటే ట్రేడింగ్ ఎక్స్చేంజ్లు ఉంటాయి అనమాట యాక్చువల్లీ, అంటే కార్బన్ ట్రేడింగ్ ఎక్స్చేంజ్లు అనమాట. ఇలా ప్రపంచంలో మొట్టమొదటిసారిగా చైనాలో అనమాట కార్బన్ ట్రేడింగ్ ఎక్స్చేంజ్ అనేది ఉందన్నమాట. అంటే మేము మాకున్నటువంటి ఇండస్ట్రియలైజేషన్కి మేము ఎనభై టన్నుల కంటే ఎక్కువ మేము ఉత్పత్తి చేయలేము, కాబట్టి మా దగ్గర ఇరవై టన్నులు మా దగ్గర ఉంటున్నాయి, ఎవరికైనా సరే కావాలంటే తీసుకోండి అని. ఎందుకంటే ఇక్కడ లిమిట్ పెట్టారు కదా. సో ఓవరాల్గా అనమాట ఇప్పుడు ఎగ్జాంపుల్ పది దేశాలు ఉంటే వెయ్యి వెయ్యి టన్నుల కంటే ఎక్కువ ఉండకూడదు. కానీ అందులో కొన్ని దేశాలు ఏంటంటే ఒక నాలుగైదు దేశాలు ఏంటంటే అరవై డెబ్బై మాత్రం ఉంటాయి. సో మిగతా ఓవరాల్ వెయ్యి కాబట్టి ఏం చేస్తారంటే వీళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు అనమాట యాక్చువల్లీ. సో ఇది కార్బన్ ట్రేడింగ్కి సంబంధించిందండి. అలాగే ఇంకోటి కూడా ఉందండి, క్లీన్ డెవలప్మెంట్ మెకానిజం అనమాట. ఇదేంటంటే క్లీన్ డెవలప్మెంట్ మెకానిజం పారిశ్రామిక దేశాలు ఇండియా వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఆర్థిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇస్తూ ఓకే క్లీన్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయాలి. అంటే ఎమిషన్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అవనటువంటి ప్రాజెక్టులను ఏర్పాటు చేయాలన్నమాట. ఎలాంటి వాటిలో అంటే డెవలపింగ్ కంట్రీస్లో, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో. దేశాల మధ్య ఓకే సహకారం వలన పర్యావరణానికి కూడా ప్రయోజనం కలుగుతుంది. సీడిఎం వలన కాలుష్య కారక వాయువుల యొక్క విడుదల కూడా తగ్గుతుంది అనమాట. ఏదైతే కాలుష్యాన్ని కలిగించేటటువంటి వాయువులు ఉంటాయో వాటి యొక్క విడుదల కూడా తగ్గుతుంది అనమాట యాక్చువల్లీ సీడిఎం వల్ల. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. అండ్ నెక్స్ట్ చూద్దామండి, కిసాన్ క్రెడిట్ కార్డుని ఎవరు సిఫార్సు చేశారంట? Who recommended Kisan credit cards in India? In fact మనందరికీ తెలిసిన నైన్టీన్ హండ్రెడ్ నైంటీ ఎయిట్లో అంటే I think ninth five year ప్లాన్లో, ఎందుకంటే నైన్త్ ఫైవ్ ఇయర్ ప్లాన్ వచ్చేసి మనకి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ సిక్స్ నుంచి టూ థౌజండ్ టూ వరకు ఉంది. ఓకేనండి. అప్పుడు మనకి ఎవరున్నారు, నైన్టీన్ హండ్రెడ్ నైంటీ ఎయిట్ అంటే మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారు Prime Minister ఉన్నారనమాట. Okay, R B I, NABARD, SEBI and EXIM అండి. నాబార్డు అండి National Bank for Agriculture and Rural Development అనమాట. సో వీళ్ళు మనకి రికమెండ్ చేయడం జరిగింది. అయితే దీని యొక్క లిమిట్ వచ్చేసి మినిమం వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అండి. అలాగే ల్యాండ్ని బట్టి అంటే కనీసం రెండు ఎకరాలు ఎవరికైనా ఉంటే వాళ్ళకనమాట కిసాన్ క్రెడిట్ కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట యాక్చువల్లీ. సో అలాగే వెయ్యి ఎకరాల వరకు అంటే వెయ్యి ఎకరాల ల్యాండ్ ఉన్నంత వరకు ఇస్తారనమాట. ఏ బ్యాంక్ అయితే ఉంటుందో ఆ బ్యాంక్ యొక్క మేనేజర్ అనమాట డిసైడ్ చేస్తారు ఎంతవరకు లోన్ ఇవ్వచ్చు అన్నదాన్ని. అంటే వాళ్ళ ఉన్న ల్యాండ్ని బట్టి, వాళ్ళ ఫెర్టిలిటీని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ఓకే రీసోర్సెస్ని బట్టి అనమాట బ్యాంక్ మేనేజర్ డిసైడ్ చేయొచ్చు అనమాట యాక్చువల్లీ. మరి ఇక్కడ చూస్తే కిసాన్ క్రెడిట్ కార్డులు అంటే మనకి నాబార్డు సిఫార్సుల మీద పెట్టారు. సరళంగా, సులభంగా, సకాలంలో పంట రుణాలు లభిస్తాయి అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. మా మామూలుగా తీసుకుంటే పంట రుణాలు ప్రియారిటీ సెక్టర్ లెండింగ్ రూట్లో ఇస్తారు. కాకపోతే ఏంటంటే ఇవి ఉండడం వల్ల ఏంటంటే ఇంకా స్పీడప్ అవుతుంది అనమాట. అంటే ఆ లిమిట్ ఎంత ఉంది, ఓకే ఇంకెంత కట్టాలి, దాంట్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్నీ కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తారు. ఈ కార్డు పరిమితి మూడు సంవత్సరాలు అనమాట. మరి నెక్స్ట్ తీసుకుంటే పంజాబ్లో తొలిసారిగా మనకి కిసాన్ క్రెడిట్ కార్డులు ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. నగదు లేకుండా లావాదేవీలను ఉపయోగిస్తే వాటిని స్మార్ట్ కార్డులు అంటారు అనమాట యాక్చువల్లీ. ఓకే, చాలా ఇంపార్టెంట్ కిసాన్ క్రెడిట్ కార్డులు కూడా. అయితే మనకి ఒకసారి ఎగ్జామ్లో కూడా క్వశ్చన్ అడిగారండి రీసెంట్గా, నేను I think S S C G L అనుకుంటా, ఫిషరీస్కి సంబంధించి ఏదైతే మనకి ఫిషరీ సెక్టర్ కూడా మనకి ప్రైమరీ సెక్టర్ కిందకే వస్తుంది కదా యాక్చువల్లీ. సో మరి ఫిషరీ సెక్టర్లో కూడా ఎప్పటి నుంచో ఉందన్నమాట డిమాండ్, కిసాన్ క్రెడిట్ కార్డులు ఇవ్వండి, ఎవరైతే ఫిషరీ రంగంలో ఉంటారో ఆ వాళ్ళకి కూడా, ఆక్వా రైతులు ఉంటారు కదా వాళ్ళకి కూడా ఉపయోగించేటట్టు. మరి దీన్ని రెండు వేల పద్దెనిమిది బడ్జెట్లో ఫస్ట్ చెప్పారు దాని గురించి. మనం two thousand twenty four budget పెట్టినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తానమాట మనకి ప్రసంగంలో అయితే చెప్పడం జరిగింది మన ప్రైమ్ మన ఫైనాన్స్ మినిస్టర్ ఆఫ్ ఇండియా. ఓకేనండి. మరి ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా అభియాన్లో భాగంగా రెండు పాయింట్ ఐదు కోట్ల కార్డులను అదనంగా రైతులు, పశుపోషణ, మత్స్యోత్పత్తులు, పౌల్ట్రీ రంగంలోనే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. సో దీనికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్స్ జరుగుతున్నాయి, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. అండ్ నెక్స్ట్ అండి, composite water management index, India innovation index, state health index ఎవరు విడుదల చేస్తారంట. ఓకే, మనకి చూడండి కాంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్ అంటే వాటర్ మేనేజ్మెంట్కి సంబంధించి అంటే నీటి నిర్వహణ ఎలా ఉంది అనేది ఒకటి. నెక్స్ట్ ఇండియా ఇన్నోవేషన్ ఇండెక్స్ అనమాట, అంటే కొత్త కొత్తగా ఏమైనా ఇన్నోవేషన్స్ కనుక్కుంటున్నారు ఒకటి. నెక్స్ట్ స్టేట్ హెల్త్ ఇండెక్స్, రాష్ట్రాల యొక్క ఆరోగ్య సూచిని ఎవరు విడుదల చేస్తారు ఇండియాలో? NITI Aayog, Reserve Bank of India, SEBI and National Housing Bank అండి. సో ఆన్సర్ వచ్చేసి నీతి ఆయోగ్ అనమాట. సో నీతి ఆయోగ్ అంటే మనందరికీ తెలిసిన instead of Planning Commission it was established in the year two thousand fifteen అండి. National Institution for the Transforming India అనమాట. సో భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల మధ్య ఓకే ఫెడరల్ సిస్టమ్ అనేది బాగుండడం కోసం మనకి ఇంట్రడ్యూస్ చేసినటువంటి వ్యవస్థ మనకి నీతి ఆయోగ్ అనమాట. మరి నీతి ఆయోగ్ ఏంటంటే రిలీజ్ చేసిన ఒకసారి చూద్దామండి. ఇండియా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏవైతే ఉన్నాయో మనందరికీ తెలిసిన సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా నీతి ఆయోగ్ వచ్చేసి మనకి ర్యాంకులు రిలీజ్ చేస్తుంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు కూడాను సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని రీచ్ అయ్యే విధంగా ఇచ్చారు. I think పదహారు ఇచ్చారు, ఒక ఇంటర్నేషనల్ రిలేషన్స్ తప్ప మిగతా అన్ని కూడా ఇచ్చారనమాట. అయితే మొత్తానికి ఎన్ని మామూలుగా తీసుకుంటే పదిహేడు గోల్స్, పదహారు నూట అరవై తొమ్మిది వచ్చేసి మనకి టార్గెట్లు అనమాట యాక్చువల్లీ. సో మరి ఈ పదహారు గోల్స్ ఏవైతే ఉన్నాయో ఓకేనండి, వాటిలో మనకి ఇండియన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి సంబంధించి ర్యాంక్ ఇస్తుంది. ఏ రాష్ట్రం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని రీచ్ అయింది మీ అందరికీ తెలిసిందే కదా. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అనేది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని రెండు వేల పదహారు నుంచి ముప్పై వరకు ఇంప్లిమెంట్ చేయమని చెప్పింది అన్ని దేశాలకి. ఇటీవల యూఎన్ఓ కూడా చెప్పింది సరిగ్గా ఎవరు కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు, దీన్ని స్పీడప్ చేయండి, కొన్ని దేశాలు మాత్రం చేస్తున్నాయని చెప్పి. నెక్స్ట్ చూస్తే కాంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్ కూడా రిలీజ్ చేస్తుంది. ఇండియా ఇన్నోవేషన్ ఇండెక్స్ కానీ, ఎక్స్పోర్ట్ ఓకే ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్ కానీ అంటే ఎగుమతులకు సంబంధించినటువంటి ర్యాంకు, అలాగే స్టేట్ హెల్త్ ఇండెక్స్ ఆరోగ్య సూచి and state energy climax in climate index అనమాట యాక్చువల్లీ వాతావరణానికి సంబంధించి. అలాగే ఎనర్జీ ఇన్ the sense ఏంటంటే మనకి పవర్ జనరేషన్ కానీ రకరకాలవి అనమాట. నెక్స్ట్ అంటే ఇంధనాలకు సంబంధించి. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ ఎనర్జీ ఇండెక్స్ అనమాట, అంటే రాష్ట్రాలకు సంబంధించి భారతదేశంలో ఏ జిల్లాలో ఓకే ఇంధన సామర్థ్యానికి సంబంధించి కూడా మనకి సూచీలు అయితే ఇస్తారనమాట. సో ఇవండి క్వశ్చన్స్ ఈ రోజుకి సంబంధించినటువంటి ఎకానమీ ఇవి. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మరిన్ని ఎంసీక్యూలు డిస్కస్ చేద్దాం. మరి ఎవరికైనా పూర్తిగా ఎకానమీకి సంబంధించిన క్లాసెస్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంది. చాలా డీటెయిల్డ్గా చాలా ప్రణాళికబద్ధంగా మీకు ప్రతి టాపిక్ని కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.